హాయ్ అండి, welcome back to A G Creations. అందరూ బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే నేను ఒక చిన్న పాపను పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ చిన్న పాపను పరిచయం చేయడం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ పాప just two and half years నుంచే తనకున్న కళ పట్ల ఇష్టంతో తను ఇప్పటి వరకు చాలా ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేసింది. ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఎన్నో అవార్డులు, గిన్నిస్ బుక్లో కూడా ఈ మధ్య అవార్డు వచ్చిందని చెప్పి మనం విన్నాము. సో ఆ పాపని మనము మన ఏజీ క్రియేషన్స్ ద్వారా పరిచయం చేయాలనుకుంటున్నాము. అయితే ఆ పాప జస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్కే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అప్పుడు ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేసిందంట. అట్లా తన ప్రతిభను ఇప్పటి వరకు చాలా రకాల అవార్డ్స్లు, గిన్నిస్ బుక్లో అవార్డ్స్ తీసుకోవడము, అట్లా నాకు ఇప్పుడైతే ప్రజెంట్ ఆ నిర్మల్లో ఈ పాప హల్చల్ గురించి నాకు వినిపిస్తుంది. సో ఆ పాపను గురించి మన ఏజీ క్రియేషన్స్లో పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఆ పాప వాళ్ళ ఇంటికి వచ్చాము. సో ఆ పాపని పరిచయం చేసుకుందామా, రండి.
హాయ్ చిట్టి తల్లి, how are you?
Hi అక్క, I am fine.
చిట్టి తల్లి, నీ పేరేంటి?
Mahimanvitha.
Mahimanvitha. నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth.
Fourth క్లాసా? ఈరోజు స్కూల్కి వెళ్ళినావా మరి?
వెళ్ళా.
హోంవర్క్స్ కంప్లీట్ చేసినావా?
చేసిన.
అయినాయా హోంవర్క్స్? నిజంగానే
కాలే.
అబద్ధం చెప్తున్నావు కదా. మరి రేపు హాలిడేనా? అందుకోసమని హోంవర్క్స్ అన్ని కంప్లీట్ చేయకుండా టైం పాస్ చేస్తున్నావా? ఓకే. మరి నీకు dance అంటే ఇష్టమా? ఎప్పటి నుంచి చేస్తున్నావు dance?
నాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి.
Two and half years నుంచి చేస్తున్నావా? అంటే నీకు అంత చిన్న ఏజ్ నుంచి నీకు ఎవరు ఎంకరేజ్ చేసిళ్ళు dance చేయడానికి? అమ్మనా? Really great. Two and half years నుంచి అంటే అంత చిన్న పాప కదా మేడం.
అంటే పాపకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఆమెకు dance స్కూల్లో చేర్పించడం జరిగింది. మేడం కూడా సరిగ్గా స్టెప్స్ వేయలేదు, స్టె అంటే లెగ్స్ గూడా అవన్నీ కరెక్ట్‌గా వేయలేదు అని చెప్పింది.
ఆ, ఇది రాదు కదా.
మేడం ఏం కాదు ఒకసారి ట్రై చేయండి.
ఉమ్.
ఆమెకైతే ఇంట్రెస్ట్ చాలా, ఇంట్లో గూడా టీవీలో చూసుకుంటా బాగా చేస్తుంది అని మేము అన్నామనమాట.
ఉమ్.
అంటే సరే అని dance క్లాస్‌లో పోయి చేర్పించినామా, అందరితో పాటు చేయడం స్టార్ట్ చేసింది.
అవునా?
దాదాపు nine years, ten years ఉన్న పిల్లలతో సమానంగా చేయడం స్టార్ట్ చేసింది.
మీరు అసలుకి నిజంగా ఈ పాపకు dance నేర్పియాలని ఎందుకు అనుకున్నారు?
అయితే ఫస్ట్ నుంచి కూడా చిన్న పాపగా అంటే six months, eight months, one year అట్లా ఉన్నప్పుడు టీవీలో సాంగ్స్ రాగానే అటు చూసుకుంటూ స్టెప్స్ ఏయడం స్టార్ట్ చేసిందనమాట.
ఉమ్. ఉమ్.
ఆ దా ఆ ఇంట్రెస్ట్‌ని బట్టి ఆ సౌండ్ వినుకుంటూ dance చేయడము, ఆహ్, అటు చూసుకుంటూ మెల్లమెల్లగా ట్రై చేస్తా ఉండే.
ఉమ్.
అయితే ఆహా! తనకి dance అంటే ఇష్టమేమో అని అప్పుడు మేము గ్రహించినాము.
ఉమ్.
కొంచెం పెద్దగా కాగానే ఒక two and half years రాగానే ఆ సమ్మర్ క్యాంప్‌లో జాయిన్ చేసినాం.
ఓకే. అంటే దాదాపుగా ఆ, పిల్లలకు స్టడీ పరంగానే తీసుకెళ్తారు. ఏ ఏ ఏ పేరెంట్స్ అయినా కూడా పిల్లల్ని స్టడీ పరంగానే ముందు తీసుకెళ్తారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే పాపలో ఉన్న టాలెంట్ని అతి చిన్న వయసులోనే గుర్తించి పాపకి dance నేర్పించాలనే ఉద్దేశంతో dance స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అంతే కదా మేడం?
అవును మేడం. అవును.
ఓకే అమ్మా. మరి ఇప్పటిదాకా ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినావు?
Nineteen.
Nineteen nineteen programmes చేసినావా?
nineteen programmes చేసాం.
ఆ, ఇప్పటిదాకా నీకేమన్నా అవార్డ్స్ వచ్చినాయా?
చాలా అవార్డ్స్ వచ్చాయి.
ఏమేమి అవార్డ్స్ వచ్చినాయి ఒకసారి చెప్పు.
Guinness World Record, Nandi award,
ఉమ్,
Natyamanjari.
Okay.
హ్మ్. చాలా వచ్చినాయండి.
ఓకే. ఆ,
అయితే ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్స్ ఏమో ఒక టెన్ వచ్చినాయి.
ఉమ్,
నేషనల్ రికార్డ్స్ వచ్చేసి నైన్ వచ్చినాయి. మొత్తం కలిపి నైన్టీన్ వచ్చినాయి.
Okay, great.
అందులో Nine Nandi award కూడా వచ్చింది తనకి.
ఓకే, గ్రేట్ గ్రేట్ తల్లి. చూశారు కదా ఫ్రెండ్స్, అయితే తనకు ఓన్లీ ఇంత చిన్న వయసులోనే నైన్టీన్ రికార్డ్స్, నేషనల్ రికార్డ్స్ ఏమో నైనా,
నేషనల్ నైన్ వచ్చినాయి.
నేషనల్ రికార్డ్స్ నైన్ వచ్చినాయంట.
వరల్డ్ రికార్డ్స్ ఏమో టెన్ వచ్చినాయి.
ఇంకా వరల్డ్ రికార్డ్స్ టెన్ వచ్చినాయంట. ఆ, అట్లనే ఈ మధ్యలో నంది అవార్డా, నంది అవార్డు వచ్చింది.
నంది అవార్డు కూడా వచ్చింది.
ఆ, ఎక్కడ ఇప్పటిదాకా పార్టిసిపేట్ చేసినావు? అంటే ఎక్కడ ఏ ఏ మ్, ఏ ప్లేస్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసినావు?
ప్లేసెసా అండి? ఆ! చె త్యాగరాయ గాన సభ.
Telangana Saraswati Parishad,
ఆ!
ఉమ్,
Telangana Saraswati. Gachibowli stadium, Guinness Guinness Book World Record.
Um,
And ఇక ఇక్కడ లోకల్‌లో కొన్ని, హైదరాబాద్‌లోనే ఎక్కువ చేసినామండి.
ఉమ్, ఉమ్. అవునా?
హ్మ్.
ఆ, ఇప్పుడు నంది అవార్డు వచ్చింది అన్నారు కదా, అది ఎక్కడ చేసిండ్రు ఆ ప్రోగ్రామ్?
నంది అవార్డు త్యాగరాయ గాన సభలో చేసిన ప్రోగ్రామ్‌కొచ్చింది. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఏమో గచ్చిబౌలి స్టేడియంలో చేసిన.
Gachibowli Stadium.
ఓకే ఓకే చిట్టి తల్లి, మరి మీ టీచర్ పేరేంటి? టీచర్ అంటే ఇప్పుడు నాట్యం నేర్పిస్తున్నా, ఇప్పుడు నువ్వు kuchipudi నాట్యం చేస్తున్నావు కదా, ఆ టీచర్ పేరు?
Navya.
Doctor
doctor నవ్యనా? Okay.
First గురువు తనకి రాధా మేడం గారని.
ఓకే.
ఆహ్, మళ్ళీ తర్వాత యమునా మేడం గారి దగ్గర చేసింది, కొన్ని రోజులు నేర్చుకుంది. ఇప్పుడు డాక్టర్ నవ్య గారి దగ్గర నేర్చుకుంటుంది.
ఎక్కడ అది?
ఇక్కడ భాగ్యనగర్‌లోనే ఉంటారు మేడం గారు.
నిర్మల్లోనే భాగ్యనగర్లో.
నిర్మల్. ఆ!
ఓకే. ప్రజెంట్ ఈ పాపకి ఎన్ని సంవత్సరాలండి?
తొమ్మిదండి.
Nine years only.
nine Years.
వామ్మో, నైన్ ఇయర్స్లోనే ఇన్ని రికార్డ్స్, అవార్డ్స్, నంది అవార్డుతో సహా సాధించిందంటే రియల్గా అప్రిషియేట్ చేయాల్సింది ఈ పాపని. ఓకే. మరి ప్రజెంట్ మీరు ఉండేది దివ్యనగరా?
దివ్యానగర్‌లో.
నిర్మల్లోని దివ్యనగర్లో ఉంటుంది. ఇంకా అమ్మ, మరి నీకు ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
kuchipudi లో Kuchipudi.
Kuchipudi Kuchipudi dancer.
Kuchipudi dancer కావాలనుకున్నావా? నీకు ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నది ఎవరమ్మా?
అమ్మ.
అమ్మ. అమ్మ నాన్న ఇద్దరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ఇన్ని అవార్డ్స్ సాధించినావు కదా, నీకు ఎలా ఉంది ఫీలింగ్స్? నీకు ఎలా అనిపిస్తుంది? నీ ఫీలింగ్స్ ఏంటి?
చాలా సంతోషంగా.
చాలా సంతోషంగా ఉంది.
ఫుల్ హ్యాపీనా? చెప్పండి మేడం, మరి మీ ఫీలింగ్స్ ఏంటి? పాప ఇన్ని అవార్డ్స్ సంపాదించింది కదా.
మాకైతే చాలా సంతో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మేడం. చాలా తక్కువ టైంలో, తక్కువ ఏజ్‌లో ఇన్ని రికార్డ్స్ సాధించడం అనేది అసలు చాలా గ్రేట్ అసలు.
నిజంగా గ్రేట్. పెద్ద పెద్ద వాళ్ళు కూడా సాధించలేరు ఇప్పటిదాకా.
ఆ! అవును మేడం. అవును. అయితే స్టేజ్ మీదకెళ్తే గూడా చాలామంది భయపడతారు. స్టేజ్ ఫియర్ ఉంటది.
అవును.
కానీ పాప ఏ రోజు గూడా స్టేజ్ ఫియర్ ఫీల్ కాలేదు. అలాగే గ్రూప్ dance అంటే ఇంకా ఇష్టపడదు గానీ, సోలో అంటేనే ఇష్టపడతది తను. ఒక్కదాన్ని చేయడమే నాకిష్టం అని జెప్పేసి సోలో పెర్ఫార్మన్స్ ఇప్పటిదాకా చేసిన వాటిలో సోలోనే ఎక్కువ చేసింది తను.
ఓకే. అవునా?
ఒకటి రెండు గ్రూప్ డాన్సులు చేసింది గానీ, ఇప్పుడు గూడా మళ్ళీ సోలోనే చేసింది. ఇప్పుడు నెక్స్ట్ జూన్ నైన్త్‌కి గూడా పూరీ జగన్నాథ స్వామి ఆలయం దగ్గర గూడా ఒక ప్రోగ్రామ్ ఉంది మేడం.
అవునా?
ఈ మే నైన్టీన్త్‌కి గూడా రవీంద్ర భారతిలో ఉంది. నెక్స్ట్ సెప్టెంబర్‌లో గూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంటుందని అనుకుంటున్నాను.
ఓకే. అంటే ప్రోగ్రామ్స్ ముందే ఫిక్స్ అయిపోయినాయా?
ఆ! ముందే రిజిస్ట్రేషన్ అవుతాయి మేడం.
ఓకే.
ముందే చేసేసుకుంటాం.
ముందే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు.
అవును మేడం.
అంటే ఇంతకుముందు ప్రోగ్రామ్స్ కూడా మీకు ఎవరు అంటే ఇక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి మీకు ఎవరు చెప్పిండ్రు?
వాళ్ళ గురువు తనే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తుంటారండి.
ఆహా, ఓకే.
ఆ!
అంటే వీళ్ళు నేర్చుకునే ప్లేస్లోనే వాళ్ళ గురువు మొత్తం information ఇస్తుంటే.
ఆ! వాళ్ళ గురువు is ఇస్తుంటారు.
ఓకే అండి. మరి
ఒక్కొక్కసారి మన పరిచయాల వల్ల గూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఒస్తాయి. హ్మ్. కానీ ఎక్కువ మట్టుకైతే గురువుతోటే వెళ్ళిపోతాం మేడం.
ఈమెకు కాస్ట్యూమ్స్ ఇప్పుడు సపోజ్ ఒక ప్రో ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ అప్పుడు ఈ కాస్ట్యూమ్స్ మొత్తం సెట్ చేయాలి.
అవును మేడం.
ఇప్పుడు kuchipudi dance అంటే ఆమెకు మేకప్ అయితే హెవీగా ఉంటుంది.
అవును మేడం.
ఆ మేకప్ అంతా ఎవరు వేస్తారు?
మేకప్ మెన్స్ ఏస్తారు మేడం. మేకప్ మెన్సే ఏస్తారు. హెయిర్ స్టైలిస్ట్‌లు ఉంటారు. మేకప్ మెన్స్ ఉంటారు. ఆ డ్రెస్ గూడా వాళ్ళ దగ్గరే తీసుకుంటాము.
కొంచెం పెద్ద పా పెద్దగా అయిన తర్వాత అంటే మనం డ్రెస్ స్టిచ్చింగ్ చేయించొచ్చు.
ఓకే.
ఈ అమ్మాయికి డ్రెస్ స్టిచ్చింగ్ చేయించాలి అనంటే మళ్ళీ పెరుగుతా ఉంటది.
పెరుగుతూ ఉంటుంది కదా.
అది చిన్నగా అయిపోతా ఉంటాయి. మళ్ళీ కాస్ట్‌లీ ఉంటది డ్రెస్ గూడా.
అవును.
పట్టు చీరలే కడతాం కాబట్టి. అట్లా అని అవి మనకు వాళ్ళే అరేంజ్ చేస్తారు గూడా సైజుని బట్టి.
ఓకే. అంటే dance టీచర్ వాళ్ళే అరేంజ్ చేస్తారా?
అరేంజ్ చేస్తారు.
ఓకే అమ్మ, మరి ఇంకా చెప్పు, నీ ఫీలింగ్స్ ఎట్లా ఉంది? ఎక్కడ dance, ఇంకా ఇంకా dance నేర్చుకోవాలనుకుంటున్నావు కదా, అంటే ఇక్కడే చేస్తావా, ఇంకా హైదరాబాద్లో అట్లా ఏమన్నా నేర్చుకొని చేయాలని ఉందా?
చేస్తాను హైదరాబాద్.
హైదరాబాద్కి వెళ్తావా ఇంకా నేర్చుకోవడానికి? సపోజ్ నీకు ఒక సినిమాలలో మంచి మంచి అవకాశాలు వచ్చినాయి అనుకో, అప్పుడు చేస్తావా? ఇంట్లో ఇంట్లో పేరెంట్స్ మీకు ఇష్టమేనా?
చేస్తాను అని చెప్పు. మాకిష్టమే మేడం. ఆమె ఏది చేసినా ఆమెకి ఏది ఇష్టమైతే మాకిష్టమే. మేము ఎంకరేజ్ చేయడానికే ఉన్నాము.
ఓకే. అంటే తను తను అన్నది ఏమంటే ఓన్లీ dance టీచర్ లాగా అవ్వాలి అని చెప్పి అన్నది కదా. సపోజ్ అమ్మాయి పర్ఫార్మెన్స్ నచ్చి ఏదైనా సినిమాలలో అట్లా అవకాశం ఏమన్నా వస్తే గింత మీరు అట్లా ముందు తీసుకెళ్తారా?
ఆ! చేస్తాం మేడం. చేస్తాము. ఆహ్, ఆ dance ఒక దిక్కు కొనసాగుతూనే ఇట్లా ఏమన్నా అవకాశాలొస్తే గూడా యాక్టింగ్ గూడా చేస్తది తను. హ్మ్.
ఇప్పటిదాకా ఏమైనా యాక్టింగ్ చేసిందా?
యాక్టింగ్ అంటే జస్ట్ రీల్స్ అయితే చేసింది. అది ఫోర్ జీ అమ్మాయి, ఫైవ్ జీ అబ్బాయి వెబ్ సిరీస్‌లో గూడా ఛాన్స్ ఇచ్చారు మేడం గారు.
ఓకే. ఓకే.
ఆహ్, దాంట్లో ఇంకా షూటింగ్ జరగాల్సుంది మేడం.
ఓకే. మరి ఇప్పటిదాకా చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ మీరు ఏ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసిందా?
అవును మేడం. ఆహ్, పాపకు చిన్ని తల్లి మహిమ అని ఒక యూట్యూబ్ ఛానెల్ ఉంది.
ఓకే.
అది రెండు వేలు అవును మేడం.
చిన్ని తల్లి మహిమ, అది మీదేనా ఛానల్?
మాదే. ఆ! మాదే మేడం.
ఓకే.
రెండు వేల పదిహేడులో అది అంటే క్రియేట్ చేయడం జరిగింది. ఛానెల్ పెట్టడం జరిగింది. కొన్ని అప్‌లోడ్ చేసిన తర్వాత అది మొన్నటి వరకు ఇనాక్టివ్ ఉండే. కొంచెం మధ్యలో ఈమె స్టడీస్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మొన్నటి నుంచి మళ్ళీ అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఆ!
ఇప్పుడు మీరు స్టడీస్ అన్నారు కదా, స్టడీస్ మీద ఒక క్వశ్చన్ అడుగుతా.
ఆ!
మరి నీకు స్టడీస్కి డిస్టర్బెన్స్ అవుతలేదా? అంటే ఇప్పుడు ప్రజెంట్ నీకు ఈ dance మీద ఇంట్రెస్ట్ ఉంది కదా, పాపకైతే dance మీద ఇంట్రెస్ట్ ఉంది, మరి ఆమెకు స్టడీకి అట్లా డిస్టర్బెన్స్ ఏమి అవుతలేదా?
ఆ! అవును మేడం. హ్మ్. అయితే ఏం లేదు మేడం. ఈ స్టా అంటే ఇది వీక్లీ dance అనేది వీక్లీ ఫోర్ డేసే ఉంటది మేడం.
ఓకే.
అది కూడా మళ్ళీ మనకు అనుకూలమైన టైంలోనే ఈవినింగ్సే ఉంటది. కామన్‌గా తను స్కూల్‌కెళ్ళొచ్చి, ట్యూషన్స్‌కెళ్ళొచ్చిన తర్వాతనే మళ్ళీ డాన్స్‌కెళ్తది.
అంటే డైలీ ఇప్పుడు weekly four days dance స్కూల్కి వెళ్తుంది.
four days డాన్స్‌కెళ్తది. హ్మ్.
మరి హోంవర్క్స్ అంతా హోంవర్క్స్ కంప్లీట్ చేసుకునే టైం ఉంటుందా?
ఆ! ఉంటది మేడం. నైట్ వరకు చేసుకుంటది. కంప్లీట్ చేసుకుంటది. హ్మ్. పర్లేదు. ఇటు అటు బానే సెట్ అయిపోతది.
అంటే ఎన్ని అవర్స్ ఉంటుంది అక్కడ మనకు dance?
One hour, one and half hour ఒక్కొక్కసారి టూ అవర్స్ కూడా ఉంటది. ప్రోగ్రామ్ ఒకవేళ దగ్గరలో ఉంది అనుకుంటే టూ అవర్స్ కూడా ప్రాక్టీస్ చేసేస్తది.
ఎవరు తీసుకెళ్తారు పాపని రెగ్యులర్గా?
పాపని నేనే తీసుకెళ్తాను మేడం.
మీరు ఆల్రెడీ టీచరు, మీరు ఇంకా డ్యూటీ చేసి అలసిపోయేస్తారు, ఇంకా పాపకి తీసుకుపోవడం తీసుకురావడం మీకు
ఇంక స్కూలు నుంచి వచ్చిన తర్వాత ఆమెను తీసుకెళ్ళడం, తీసుకురావడం అదొకటే పని ఉంటది. ఇంకేముంటది మేడం.
అవునా?
హ్మ్.
పాపని డెవలప్మెంట్ చేయడానికి కోసం మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇంకా.
అవును మరి. వాళ్ళ కోసమే కదా మేడం మనం.
అంతే అంతే. ఓకే అండి, మరి మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? పాప ఇంత మంచి అవార్డ్స్ తీసుకుంటుంది కదా.
హ్మ్. నాకైతే చాలా సంతోషంగా ఉంది మేడం. ఇంకా గూడా తను, తననుకున్నది goal సాధించాలి. ఒక kuchipudi లో మంచి పీహెచ్‌డీ చేసి, మంచి డాన్సర్ కావాలన్నదే మా ఆశ.
ఓకే అండి, చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత చిన్న వయసులో ఓన్లీ నైన్ ఇయర్స్ పాపకి ఇంత చిన్న వయసులో నేషనల్ అవార్డ్స్, వరల్డ్ రికార్డ్స్, అలాగే నంది అవార్డు కూడా సాధించింది. సో ఈ పాపకి మీరంతా కూడా మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే ఈ పాప ఫ్యూచర్లో మంచి kuchipudi dancer, అందులో పిహెచ్డి సాధించి ఒక మంచి డాన్సర్గా కావాలని చెప్పి పాపకు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే ఈ పర్ఫార్మెన్స్ కనుక మీకు ఈ పాప యొక్క పర్ఫార్మెన్స్ అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ చెప్పు. ఓకే అండి, బాయ్.